ఒక ఊరిలో నాగయ్య అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పుడే తల్లి తండ్రి చనిపోతే వాళ్ల పెద్దనాన్న రంగయ్య చేరదీసి పెంచి పెద్ద చేశాడు. వాళ్లకు పిల్లలు లేకపోవటంతో నాగయ్యను తమ సొంత కొడుకులా ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. రోజూ పొద్దున్నే లేచి నాగయ్య పొలానికి వెళ్లి నీళ్లు పెట్టి మడులు తడిపి ఇంటికి గడ్డి తీసుకొచ్చేవాడు. అన్నం తిని మళ్లీ అడవికి వెళ్లి కట్టెలు తెచ్చేవాడు. ఇంటికి రాగానే పెద్దమ్మ ప్రేమగా అన్నం పెట్టేది, సొంత కొడుకులా చూసుకునేది. అలా తిండికి బట్టకు ఏ లోటు లేకపోయినా ఎందుకో నాగయ్య ఈ మధ్య దిగులుగా ఉంటున్నాడు. ఒక్కడే కూర్చుని నాగయ్య ఏదో ఆలోచించేవాడు. చాలాసార్లు పిలిస్తే గాని పలికేవాడు కాదు. రోజురోజుకి నాగయ్యలో వస్తున్న వింత ప్రవర్తన గమనించిన పెద్దనాన్న అసలు వీడికి ఏమి తక్కువైందని దిగులు పడుతున్నాడు. ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న ఏమైనా గుర్తొచ్చారేమోనని అందుకని బాధపడుతున్నాడేమోననుకుని నాగయ్యను ఓదార్చుదామని దగ్గరకు వచ్చాడు.
అరే నాగయ్య, ఎందుకురా ఈ మధ్య తరచుగా ఒక్కడవే కూర్చొని ఏదో ఆలోచిస్తున్నావు? అమ్మా నాన్న లేరని దిగులు పడుతున్నావా? పిచ్చోడా, వాళ్ళు నిన్ను వదిలి ఎక్కడికి పోతారా? వాళ్ళ శరీరాలు కనపడకపోయినా వాళ్ళ ఆత్మ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుందిరా. నిన్ను ప్రతిక్షణం గమనిస్తుంటారు. నువ్వు చల్లగా ఉండాలని నిన్ను దీవిస్తూ ఉంటారు. నాగయ్య, నీకో విషయం చెప్పనా? మనిషి ఎప్పుడూ పరధ్యానంగా కూర్చోవడం, లేని దాని గురించి ఊహించుకొని బాధపడటం అంత మంచిది కాదు నాయన. లేకపోతే మనసు అనే మహమ్మారి మనిషిని నిండా ముంచేస్తుంది. కళ్ళబొల్లి ఆలోచనలు కల్పించి నరకయాతనకు గురిచేస్తుంది. నాగయ్య, లే, ఇంట్లోకి వెళ్ళి అన్నం తిను. అలా పొలం వద్దకు వెళ్ళు, చల్లగాలిని ఆస్వాదించు, ఆనందంగా ఉన్నాయన. పెదనాన్న, మీరు నన్ను సొంత కొడుకులా చూసుకుంటున్నారు. కానీ నాకు ఈ మధ్య నేను అసమర్థుణ్ణని, ఎందుకు చేతకాని వాడినని అనిపిస్తుంది పెద్దనాన్న. ఎందుకంటే నేను పుట్టాను అనే గాని దాని ఉపయోగం ఏమిటో తెలియటం లేదు. నాకు చక్కగా గొంతెత్తి పాడాలని ఉంది పెద్దనాన్న, కానీ నా గొంతు అంత బాగుండదు. పెద్ద పెద్ద కవుల్లాగా మంచి రచనలు చేయాలనుంది, కానీ నాకు చదువు రాదు. చిత్రకారుల్లాగా అందమైన బొమ్మలు గీయాలనుంది, కానీ నా గీత వంకర టింకరగా ఉంటుంది. ఇంత అసమర్థుడైన నన్ను ఎవరు పట్టించుకుంటారు పెద్దనాన్న? మనుషులు అందరూ నాకంటే చాలా గొప్పవాళ్ళు. నేను ఒక్కడనే ఎందుకు పనికిరాని వాణ్ణి. సమాజంలో నాకు విలువే లేదు పెద్దనాన్న. నాయనా నాగయ్య, అవతలి వారంతా బాగున్నారు, నేనొక్కడే బాగోలేను, అందరూ గొప్పవాళ్ళు, నేనొక్కడే సామాన్యుణ్ణు అంటున్నావు. పిచ్చివాడా, ఇది కేవలం నువ్వు అతిగా ఊహించుకొని తెచ్చిపెట్టుకున్న సమస్య. సమాజం అని కొత్తగా ఎక్కడో లేదురా. మనిషి మనిషి కలిస్తే, మనందరం కలిస్తేనే సమాజం రా. సమాజంలో ఉండేది అందరూ నీలాంటి వాళ్లేరా. అందరూ పీల్చేది గాలేరా. అందరి ఒంట్లోనూ ప్రవహించేది ఎర్రటి రక్తమే. అందరూ తినేది అన్నమే. ఒరే నాగయ్య, ఒకటి చెప్తా విను. ఈ ప్రపంచంలో గొప్పలను చేస్తేనే మనిషి కాదురా. మనిషికి ఉండాల్సింది మంచితనం, మానవత్వం. తన బతుకే కాకుండా సాటివారి బతుకు గురించి కూడా ఆలోచించేవాడే నిజమైన గొప్పవాడురా. నీలో అలాంటి మంచి గుణం చాలా ఉంది. అంత మంచి గుణం కలిగి ఉన్నందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి. అందుకని ఎప్పుడూ ఒకరితో పోల్చుకోకుండా నిన్ను ప్రేమించుకొని సంతోషంగా ఉండురా. పెదనాన్న, నేను మంచి గుణం కలవాడినని మంచివాడినని అంటున్నావు. అందుకు సాక్ష్యం ఏమన్నా ఉందా? నాకు కనిపించని నాలో మంచితనం నీకెలా కనిపిస్తుంది? అసలు దీనికి రుజువేంటి? చెప్తా విను. మంచితనం అంటే స్వార్థం, అసూయ, ద్వేషం లాంటివి లేకపోవడం, ఎదుటివారి గొప్పతనానికి సంతోషించడం, ఇతరుల సంతోషం కోసం ప్రయత్నం చేయడం, సాటివారికి మేలు జరుగుతుందంటే స్వప్రయోజనాన్ని కూడా త్యాగం చేయడం రా. ఇలాంటి లక్షణాలన్నీ నీలో చాలా ఉన్నాయి. కనుకే నువ్వు మంచివాడని అంటున్నాను.
అలా ఎన్నో మంచి మాటలు చెప్పినా గాని నాగయ్య మనసు కుదుట పడటం లేదు. ఎప్పటిలాగే ప్రపంచంలో మనుషులంతా గొప్పవాళ్లు, తెలివి కల వాళ్ళు, పేరు కల వాళ్ళని, తానొక్కడే అసమర్థుడనని, పనికిరాని వాడినని, తెలివిలేని వాడినని ఊహించుకుంటూ ఉండేవాడు. ఒకసారి వాళ్ల పెద్దనాన్న పెద్దమ్మ ఇంటి బయట కూర్చుంటే వెళ్లి తన సందేహం వ్యక్తం చేశాడు.
పెదనాన్న, నువ్వెన్ని చెప్పినా గాని నేను మంచివాడినంటే నమ్మబుద్ధి కావటం లేదు. మన ఇంట్లో నేను మంచిగా ఉండటం గొప్ప కాదు. నా వల్ల ఇతరులకు అంటే బయట వాళ్లకు ప్రయోజనం ఏమీ లేదు కదా. అదే ఏ గాయకుడికో, రచయితకో, చిత్రకారుడికో అయితే వాళ్ళ కళలతో ఎందరికో మనోల్లాసాన్ని కలిగించి అందరినీ సంతోషపెట్టేవారు. నాకు అలా ఉంది. కానీ నేను అసమర్థుణ్ణిగా. ఛీ, నేనెందుకు చేతకాని వాణ్ణి? నా అంత చేతకానివాడు ఈ ప్రపంచంలో లేడు పెద్దనాన్న.
నాగయ్య, ఎప్పుడు లేనిది ఈ వింత ఆలోచనేంట్రా? నువ్వు మా ముద్దుల బిడ్డవు, నువ్వు చాలా మంచివాడివి. ఒకవేళ నీకు ఇతరులకు మనోల్లాసం, సంతోషం కలిగించాలని ఉంటే దానికి గొప్ప కళలు అవసరం లేదు. సాటివారు కష్టాల్లో ఉంటే నీకు తోచిన సహాయం చెయ్యి. అది వారికి సంతోషాన్ని, మనోల్లాసాన్ని కలిగిస్తుంది. అప్పుడు అందరూ నిన్ను మెచ్చుకుంటారు. అప్పటి నుంచి అతడు సాటివారికి తనకు చేతనైన పరోపకారం చేస్తూ ఉండేవాడు. అయినా కాని నాగయ్య దిగులు మాత్రం తగ్గలేదు. ఇదిలా ఉండగా ఒకసారి నాగయ్యను చూడటానికి వాళ్ళ మేనమామ ఊరు నుండి వచ్చాడు.
ఏరా నాగయ్య, బాగున్నావా?
ఈ మధ్య ఎక్కడ ఉన్నా నీ పేరే వినిపిస్తుందిరా. చాలా మంచివాడివని, ఇబ్బందుల్లో ఉన్నవారిని సాటివారిని నీకు చేతనైనంతలో సహాయం చేస్తుంటావని నిన్ను అందరూ గొప్పగా పొగుడుతున్నారా. అందరూ నా మేనల్లుణ్ణి పొగుడుతుంటే నేను చాలా పొంగిపోతున్నారా. అందుకనే మీ అత్తయ్య నేను ఒక నిర్ణయం తీసుకున్నాంరా. నాగయ్య, నీకు మా అమ్మాయి శాంతిని ఇచ్చి పెళ్లి చేద్దామని ఆలోచిస్తున్నాంరా. శాంతి కూడా నువ్వంటే చాలా ఇష్టం. ఇక నీ అభిప్రాయం కూడా చెప్తే తర్వాత విషయాలు నేను మాట్లాడతాను.
జనార్దన్ రావు కూతురు శాంతి మంచి అందగత్తె, చాలా వినయం తెలివితేటలు కలది. అలాంటి పిల్ల తమ ఇంటి కోడలు అవుతున్నందుకు రంగయ్య దంపతులు సంతోషించారు. కానీ నాగయ్య మాత్రం తనకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదని చెప్పాడు.
మామయ్య, ఇలా అంటున్నానని ఏమీ అనుకోమాకండి. నేను ఎందుకు పనికిరాని వాణ్ణి. నా దగ్గర గొప్ప గొప్ప కళలేమీ లేవు. మీరు బాగా డబ్బున్నవాళ్ళు. శాంతికి నేను సరైన జోడిని కాదు. కాకి ముక్కుకి దొండపండులా ఉంటాను. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు పెద్దనాన్న. అయినా పనికి మాలిన వాణ్ణి నన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
నాగయ్య చెప్పే మాటలు విని మేనమామ జనార్దన్ రావుకు మతిపోయినట్టయింది. ఊరిలో అందరూ వీడిని మంచివాడని అంటుంటే నాగయ్య అలా మాట్లాడుతున్నాడేమిటని ఆశ్చర్యపోయాడు.
అదేమిట్రా అలా అంటావు? నువ్వు మంచి అందగాడివి, మనిషి దృఢంగా ఒడ్డు పొడవు ఉంటావు, అందరి చేత మంచివాడనిపించుకుంటున్నావు. నీ మీద ఆశతో పిల్లనిద్దామని అంత దూరం నుంచి వచ్చాను. అయినా కష్టపడి వ్యవసాయం పని చేస్తున్నావు కదరా. నువ్వు సమర్థుడు అంటానికి అంతకంటే ఇంకేం కావాలి? వ్యవసాయం పని చేయడం కూడా పెద్ద గొప్పేనా? అది ఎవరైనా చేయగలరు. అయినా అందులో నా తెలివేముంది? అమ్మా నాన్న చెప్తున్నారు, నేను చేస్తున్నా. ఆ గొప్పదనం అంతా అమ్మది నాన్నది. నేనెందుకు పనికిరాను? అలా అనుకోవటం నీ గొప్పతనం రా. అయినా వ్యవసాయం చేయడం అంటే మాటలా? అది అందరూ చేయలేరురా. ఒక్కరోజులో వచ్చేది కూడా కాదు. దానికి ఎంతో అనుభవం కావాలి. అనుభవం పెరిగే కొద్దీ నిన్ను అందరూ గొప్ప వ్యవసాయదారుడు అంటారురా. అందరూ నిన్ను మెచ్చుకుంటుంటే నీకు కలిగే సంతోషం అంతా ఇంతా కాదు. అది వెలకట్టలేనిది. నాకు సంతోషమా? ఏం మాట్లాడుతున్నారు మామయ్య? సంతోషం ఆనందంగా ఉండటం నాకు చేత కాదు మామయ్య. నేను సంతోషంగా లేనప్పుడు ఇంకా పెళ్లి చేసుకొని భార్యని ఏం సుఖ పెడతాను? నేను పెళ్లి చేసుకోను మామయ్య, నన్ను క్షమించండి.
నాగయ్య మాటలకు మేనమామ జనార్దన్ రావు ఏమి మాట్లాడలేదు. మనసులో ఆలోచించసాగాడు. అసలు తాను అసమర్థుడనని ఎందుకు అనుకుంటున్నాడు? అసలు నాగయ్య దినచర్యలో ఏదో లోపం ఉంది అనిపించింది. అలా అనుకుని ఒక 3 రోజుల పాటు నాగయ్య దినచర్యలు గమనించాడు. రోజు పొద్దున్నే లేస్తున్నాడు, పొలం దగ్గరకు వెళ్తున్నాడు, మళ్ళీ ఇంటికి వస్తున్నాడు, నిద్రపోతున్నాడు. అలా బొంగరం తిరిగినట్టు తిరుగుతూ జీవితంలో కొత్తదనం లేక అలా దిగులుకు బానిస అయినట్టుంది అని గ్రహించాడు.
తనతో పాటు తీసుకువెళ్లి కొన్నాళ్ళు కొత్త వాతావరణంలో ఉంచితే మార్పు వస్తుందని అనుకున్నాడు.
బావగారు, నేను నాతో పాటు నాగయ్యని మా ఇంటికి తీసుకుపోదామనుకుంటున్నా. ఒక నెల రోజులు ఉంచుకొని పంపిస్తానులే. వాడిని వాడి మాటలను చూస్తే ఏదో తెలియని ఒంటరితనంతో బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది. మా ఇంటి దగ్గరైతే వాడికి తోడుగా శాంతి ఉంటుంది. శాంతి గలగల మాట్లాడే మాటలకు, అల్లరి చేష్టలకు వీళ్ళు తప్పక మార్పు వస్తుందనిపిస్తుంది. ముందు వీడి మనసులో తక్కువ భావన దూరం అయ్యాక రాబోయే మంచి రోజుల్లో శాంతికి నాగయ్యకు పెళ్లి చేద్దాం.
అదేంటన్నయ్య, అసలు నాగయ్యకు ఇక్కడేం తక్కువైందని అలా అంటున్నారు? వాడిని మా సొంత కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటున్నాం. వాడు ఇంటికి వచ్చాక ఇక మేము పిల్లలు వద్దనుకున్నాం. ఎందుకంటే నాకు పిల్లలు పుడితే నాగయ్యను సరిగ్గా చూసుకుంటానో లేదనని భయం వేసిందన్నయ్య. వాడిని కొద్ది నిమిషాలు చూడకపోతే మేము ఉండలేకపోతున్నాం. మాతో అంత బంధం పెంచుకున్నాడు. అసలు వాడికి ఏం తక్కువ చేశామని తాను ఎందుకు పనికిరాని వాడినని అనుకుంటున్నాడు అర్థం కావటం లేదు. మాకు ఉన్న పొలం ఇల్లు వాడి పేరు మీదనే రాశాం. ఇంకా వాడికి మేమేం తక్కువ చేశాం?
లేదమ్మా, ఇందులో మీ తప్పేమీ లేదు. తప్పంతా నేటి యాంత్రిక జీవితానిది. నేను నాగయ్యను 3 రోజులుగా జాగ్రత్తగా దగ్గరగా చూశాను. వాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇల్లు పొలం అంటూ జీవితంలో ఇంకేమీ లేకుండా గాలిగద్దులా తిరుగుతున్నాడు. అందుకే వాడు ఇతరులతో పోల్చుకుంటున్నాడు, తనను తాను తక్కువ చేసుకుంటున్నాడు. ఇది కేవలం నాగయ్య సమస్యే కాదమ్మా, నేడు సమాజం అంతా యాంత్రికమైపోయింది. మాట్లాడే మాటల్లో నిజాయితీ లేదు, చేసే పనిలో పట్టుదల లేదు. మనిషి డబ్బు చుట్టూ తిరుగుతూ గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా మనిషి జీవితం పూర్తిగా యాంత్రికమైపోయిందమ్మా. కిటికీ తెరిస్తే కనిపించే సూర్యోదయాన్ని కూడా చూడటానికి మనుషులకు సమయం ఉండటం లేదు. ఇంకా చెప్పాలంటే పట్నాల్లో అయితే పెట్టగోడల్లాంటి ఇల్లు కట్టుకొని ఇంటి మీద ఇల్లు, ఇంటి మీద ఇల్లు అలా కట్టుకొని ఎక్కడో మారుమూల గదిలో ఉంటూ ఎప్పుడు రాత్రి అవుతుందో ఎప్పుడు పగులవుతుందో కూడా తెలియక ఆధునిక రక్కసి చట్రంలో పడి పిప్పిప్పి అవుతున్నాడమ్మా. రుచికరమైన తింటానికి కూడా నోచుకోక శారీరక మానసిక జబ్బులతో విలవిల్లాడుతున్నాడు. ఈ మధ్య పల్లెటూర్లు కూడా మారిపోయాయమ్మా. ఒకప్పుడు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఊరు మొత్తం కలిసేలా ఉండేది. ఇప్పుడు మనుషులకు ముగ్గేసే ఓపిక కూడా లేకుండా పోయింది. నాగయ్య కూడా ఈ చట్రంలో ఏమన్నా ఇరుక్కున్నాడా, చిక్కుకున్నాడా అన్న అనుమానం తల్లి. అందుకనే వాణ్ణి కొంతకాలం కొత్త వాతావరణంలో ఉంచితే బాగుంటుంది అనిపించి తీసుకువెళ్దామనుకుంటున్నా.
అలా నాగయ్య మేనమామతో కలిసి బలవంతంగా వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు దారి నిండా నలుగురు తనని మెచ్చుకోవటం లేదని, తాను అసమర్థుడనని చెబుతూనే ఉన్నాడు. అక్కడ తన మరదలు శాంతి చలాకితనం, అందం చూసి నాగయ్యకు ఏదో తెలియని ఆనందం కలిగింది.
అరే నాగయ్య, నేను మీ ఊరు నుంచి మా ఊరి వాళ్లకు కొన్ని శుభవార్తలు తెచ్చానురా. అవి వాళ్ళకి చెప్తే చాలా సంతోషిస్తారు. ఇతరుల సంతోషం చూడటం నీకు ఇష్టమైతే నాతో రా, ఈరోజు నీకు అంతా మంచి జరుగుద్దిరా.
నాన్న నాన్న, నేను కూడా బావతో పాటు వస్తాను. వచ్చేటప్పుడు నేను బావకు మన ఊరు మొత్తం చూపిస్తా. అలాగే చెరువు గట్టు చుట్టూ తిప్పుతా నాన్న. మన పొలమంతా చూపిస్తాను. నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకుపో నాన్న. అలా శాంతి బావతో పాటు నేను వస్తానని తండ్రితో కలిసి బయలుదేరింది. దారి నిండా శాంతి నాగయ్యకు ఎన్నో కబుర్లు చెబుతుంది. తన మరదలు చెప్పే వింత వింత కబుర్లు వింటుంటే నాగయ్యకు మనసంతా చాలా సంతోషంగా ఉంది. అలా నడుస్తుంటే దారిలో చెట్టు కింద ఒక వృద్ధుడు అడుక్కుంటూ కనిపించాడు. శాంతి వెంటనే వెళ్లి తన దగ్గరున్న పావల వృద్ధుడికి ఇచ్చింది. అతను చాలా సంతోషించి శాంతిని చల్లగా ఉండమని దీవించాడు. ఇదంతా చూస్తున్న నాగయ్యకు కూడా సంతోషం వేసింది. తిరిగి ముగ్గురు నడుచుకుంటూ ఒక ఇంటికి వెళ్లారు.
వెంకటయ్య, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా. ఆ ఊళ్ళో నీ కూతురి పెళ్లి కుదురుతుందా లేదా అని బెంగపడుతున్నావు కదా. ఇక నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, నిశ్చింతగా ఉండొచ్చు. లచ్చయ్యతో మీ సంబంధం మాట్లాడాను. నువ్విచ్చే కట్నానికే వాళ్ళ అబ్బాయికి మీ అమ్మాయిని చేసుకోవడానికి ఒప్పుకున్నారు. ఇక సంతోషమేగా? చాలా సంతోషకరమైన వార్త చెప్పావు జనార్దన. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే బాగా ఆస్తిపరుడైన ఆనందరావు గారి సంబంధం కూడా అడగమన్నాను కదా, వాళ్ళను కూడా అడిగావా? ఏమన్నారు? వాళ్ళ అబ్బాయి పట్నంలో గొప్ప ఉద్యోగం చేస్తున్నాడట. అబ్బో, ఆ సంబంధం నువ్వు తోగలేవు వెంకటయ్య. ఆయనకు బాగా ఆస్తి ఉందని, పట్నంలో కొడుకు గొప్ప ఉద్యోగం చేస్తున్నాడని, లక్షల కట్నం వస్తుందని బాగా పొగరు. నువ్వు ఇస్తానన్న కట్నానికి 10 రెట్లు ఎక్కువ ఇస్తేనే మాట్లాడతా అన్నాడు. అలాగా, అంతేలే, ఏదైనా మనకి రాసి పెట్టుండాలి. ఏమి చేస్తాం, ఎంత చెట్టుకి అంతే గాలి. సరేలే, మనకంతే ప్రాప్తం అనుకుందాం. కాకపోతే ఆనందరావు సంబంధం అయితే బాగుండేది. అమ్మాయి కూడా కాలు కదపకుండా సుఖపడుతుంది. చూసావా నాగయ్య, మనిషి వింత మనస్తత్వం. కడుపు కాలుతున్నప్పుడు గంజి దొరికినా చాలని అనుకుంటాం. గంజి లభించగానే పరమాన్నం ఉంటే బాగుండు అనుకుంటాం. ఉన్నదాంతో సంతృప్తి పడక లేని దానికోసం వెంపర్లాడుతూ మనశ్శాంతి కోల్పోతున్నాం.
తాను స్వయంగా చూస్తున్న మనుషుల వింత ఆలోచనలు, తన మేనమామ చెప్పే విషయాలు నాగయ్యలో కొత్త ఆలోచన రేకెత్తించాయి. అక్కడి నుంచి నడుచుకుంటూ మరొక ఇంటికి వెళ్ళాడు.
అరే కిషోర్, నీకు శుభవార్తరా. నాకు జీవితంలో ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం దొరక్కపోయినా కనీసం కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏదైనా చిన్న పని దొరుకుతుందా అన్నావు కదా. నేను మొన్న మా మేనల్లుడు ఊరెళ్ళినప్పుడు అక్కడ పాఠశాల ప్రధానోపాధ్యాయుని కలిసి నీ గురించి చెప్పానురా.
వాళ్ళ పాఠశాలలో లెక్కలు చెప్పే మాస్టారు లేడని కొంతకాలం పాటు నీకు రోజు వేతనం మీద తాత్కాలికంగా నీకు విద్యార్థులకు లెక్కలు చెప్పే పని ఇస్తానన్నాడు. వెంటనే వెళ్ళి ఆయన ఒకసారి కలువు, మంచి జరుగుతుంది. చాలా మంచి వార్త చెప్పారండి. మీ మేలు ఈ జన్మలో తీర్చుకోలేను. కాకపోతే తాత్కాలిక పని అంటున్నారు, అదే బాధగా ఉంది. ఆ పాఠశాలలో ఎలాగూ లెక్కల మాస్టారు లేడు కదా, ఆ ఉద్యోగం నాకు ఇస్తే బాగుండును. ఎంచక్కా నా జీవితం చక్కబడేది. ఏం చేస్తాం, మనకంతే ప్రాప్తం అనుకుంటూ సరిపెట్టుకుందాం. నాగయ్య, ఇవే నేను మీ ఊరు నుంచి మా ఊరి వాళ్లకు తీసుకువచ్చిన శుభవార్తలు. చూశావుగా, వాళ్ళు కోరుకున్నది లభించగానే ఇంకా తమకు లేని వాటి గురించి మదన పడుతున్నారు. అందుకే మనిషిలో ఇంత అశాంతి, దిగులు, ఆందోళన. ఇప్పటికైనా అర్థమైందా? లేనిపోని దిగుళ్ళు, అశాంతి, ఆందోళన పెట్టుకుంటే మనిషి ఎంత పతనానికి వెళ్ళిపోతాడో.
నాన్న నాన్న, నేను బావ ఇద్దరం ఈ ఊరంతా తిరిగొస్తాం నాన్న. అలాగే మన పొలం వరకు వెళ్ళి వస్తాం. పద బావా, ఈరోజు నీకు మా ఊరిలో ఉన్న విశేషాలు చూపిస్తా. అలా నాగయ్యను వెంటబెట్టుకుని తమ ఊరిలో వింతలు విశేషాలు చెప్పుకుంటూ అన్ని ప్రదేశాలు తిప్పింది. తమ పొలానికి కూడా తీసుకుపోయింది. పచ్చటి పచ్చికల మధ్యలో ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా గడిపారు. ఆ రోజు మామయ్య వెంట తన కళ్ళారా చూసిన మనుషుల మనస్తత్వాలు, మరదలు శాంతితో కలిసి ఉన్నంతసేపు కలిగిన ఆనందం నాగయ్యలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించాయి. తాను ఒంటరివాడిని కాదని, తన దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయని గుర్తించాడు. మేనల్లుడిలో వచ్చిన మార్పుకి జనార్దన్ రావు చాలా సంతోషించాడు. ఒక మంచి రోజు చూసి శాంతికి నాగయ్యకు ఘనంగా పెళ్లి చేశాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.